పదిహేడవ లాలో ఇప్పుడు మనలో అందరం సేమ్ గా రొటీన్ గా ప్యాటర్న్స్ తోటి ఉంటున్నామంటే దాని అర్థం ఎదుటి వాళ్ళు మనల్ని ఈజీగా కంట్రోల్లో తీసుకుంటారు. అది ఎలా అంటే మీరు సేమ్ ప్యాటర్న్ తోటి రొటీన్ గా ఉంటున్నారంటే ప్రజలకి నిన్ను రీచ్ చేయనీకి పెద్దగా టైం పట్టదు. నీ నెక్స్ట్ మూవ్ ఏంటిది కూడా వాళ్ళకి అర్థమైపోతుంది. అలా అర్థమైనప్పుడు వాళ్ళు నిన్ను ఈజీగా కంట్రోల్లో తీసుకుంటారు. మరి వాళ్ళు కంట్రోల్లో తీసుకోకుండా ఉండాలంటే మీ ప్యాటర్న్స్ ని మీరు చేంజ్ చేయాలి, మీ రొటీన్ లైఫ్ స్టైల్ ని కూడా చేంజ్ చేయాలి. వాళ్ళు ప్రెడిక్ట్ చేయని అంత విధంగా నీ బాడీ లాంగ్వేజ్ చేంజ్ అవ్వాలి. దానివల్ల ప్రజలకి నువ్వు అర్థం కావు, వాళ్ళు నిన్ను మ్యానిపులేట్ చేయనికి కూడా చాలా కష్టపడతారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే నువ్వు ఒక వ్యక్తి మీద ఎప్పుడు పొలైట్ గా ఉంటున్నావు, ఒక మాట అనకుండా కూడా, వాళ్ళని ఇన్సల్ట్ చేయకుండా కూడా, కానీ వాళ్ళు నిన్ను ప్రతిసారి ఇన్సల్ట్ చేస్తున్నారు. నువ్వు ఏం రెస్పాండ్ కాకుండా ఉండటం వల్ల వాళ్ళు దాన్ని కంటిన్యూ చేస్తారు. ఎందుకంటే అక్కడ ఏం కాన్సిక్వెన్సెస్ వస్తలేవు, నువ్వు ఏం అనవని కూడా వాళ్ళకి అర్థమైపోతుంది. ఇక వాళ్ళ నోరుకి ఎంత వచ్చింది అంత అనేస్తారు నిన్ను. ఒక్క రోజు నువ్వు సడన్ గా వాళ్ళ మీద రివర్స్ గా షార్ప్ గా ఏదైనా మాట అనేసి లేదా ఏం అనకున్నా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయినా కానీ వాళ్ళు నెక్స్ట్ టైం నిన్ను ఏమన్నా అననీకి రెండు సార్లు ఆలోచిస్తారు. నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అని కూడా వాళ్ళు భయపడతారు. ఇది ఎందుకంత మ్యాటర్ అంటే నిన్ను ప్రిడిక్ట్ చేశారంటే నువ్వు వీక్గా ఉన్నట్టే అర్థం. ఒకవేళ నువ్వు అన్ప్రెడిక్టెడ్గా ఉంటే అప్పుడు నీ స్ట్రెంగ్త్ చాలా పెరుగుతుంది. ఎనిమీస్కి ఒక కాషన్ కనిపిస్తుంది నీ దగ్గర, ఇక్కడికి వెళ్ళొద్దు డేంజర్ అని చెప్పి. ఎందుకంటే నువ్వు ఒక మిస్టరీ లాగా కనిపిస్తున్నావు కాబట్టి. ఆ మిస్టరీయే ఒక పవర్ లాగా మారుతుంది. ప్రజలకి ఏం ఎక్స్పెక్ట్ చేయాలో తెలియనప్పుడు వాళ్ళు నోరు మూసుకొనే ఉంటారు. ఇప్పుడు మన హిస్టరీలో కూడా సేమ్ ఇదే. చాణక్య గురించి ఏన్షియంట్ ఇండియాలో చాణక్య పొలిటికల్ మాస్టర్ మైండ్, కానీ చంద్రగుప్త వెనకాలనే ఉండేవారు. అన్ప్రెడిక్టబిలిటీ అతని దగ్గర ఉన్న వెపన్. అతను కామ్ గా కనిపించవచ్చు, హార్మ్లెస్ గా కూడా కనిపించవచ్చు, కానీ సడన్ గా స్ట్రైక్ చేస్తాడు. అది కూడా రూత్లెస్ స్ట్రాటజీస్ తోని. ఎనిమీస్ అయితే అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. అతను ఎందుకు అలా స్ట్రాంగ్ గా ఉన్నారంటే అబద్ధమైన సిగ్నల్స్ ని పంపిస్తూ ఉంటాడు. అతను వీక్ గా ఉన్నట్టు, అలానే విడిగా ఉన్నట్టు. అది అంతా ఎందుకంటే ఎనిమీస్ ని సర్ప్రైజ్ చేయనీకి, కౌంటర్ అటాక్స్ ఇయ్యనీకి. ఆ అన్ప్రెడిక్టబిలిటీ వల్లనే ఎదుటి రాజ్యం రాజులు కూడా అతని దగ్గరికి రానికి భయపడేవాళ్ళు. ఎందుకంటే ఎవరికి తెలియకపోయేది చాణక్య ప్రశాంతంగా ఉంటుండా లేదంటే ఒక వార్ ని తయారు చేస్తుండా అని. ఇంకా మౌర్యన్ ఎంపైర్ లో కూడా చంద్రగుప్తకు కూడా తెలియకపోయేది అతను ఏం చేస్తున్నాడు అనేది. ఇంకా మోడర్న్ వల్ల కూడా మహమ్మద్ అలీ బాక్సింగ్ లెజెండ్, అతని ఫైట్ లో అతను మాస్టర్ ఉన్నాడు, కానీ అన్ప్రెడిక్టబిలిటీ కూడా అతని దగ్గర ఉన్న ఒక పవర్. రింగ్ లోకి ఎంటర్ అయినాక కూడా గాలిలో తేలుతున్నట్టే చాలా లైట్ గా ఉంటాడు, కానీ కొన్నిసార్లు ఒక ఎక్స్ప్లోజివ్ స్పీడ్ తోటి అటాక్ చేస్తాడు. ఇంకా అతనితో ఉన్న రైవల్స్ ని చాలా కన్ఫ్యూజన్ లో పెడతాడు, అతని మాటలతోనైనా అతని పాటలతోటైనా. రింగ్ లోకి ఎంటర్ అయిన తర్వాత పోయమ్స్ చెప్తాడు. అతనితో ఉన్న ఆపోనెంట్స్ ఏమనుకుంటారు, అలీ చాలా వీక్ అని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ సెల్ఫ్ కంట్రోల్ ని పోగొట్టుకుంటారు. అన్ప్రెడిక్టబిలిటీ యూజ్ చేయడం వల్లనే ఒక సైకలాజికల్ వార్ఫేర్ ని క్రియేట్ చేస్తారు. అతనితో ఉన్న ఆపోనెంట్స్ కూడా వాళ్ళకి తెలియకపోయేది ఇప్పుడు అలీ ఏ ఫేస్ తోటి ఉన్నాడు, ఏ మూడ్ తోటి ఉన్నాడు, ఆ కన్ఫ్యూజన్ లోనే వాళ్ళు ఫైట్ చేస్తుండే. మన పర్సనల్ లైఫ్ లో కూడా నువ్వు సేమ్ వేగా ప్రతిసారి రెస్పాండ్ అవుతుంటే, ఒకవేళ కోపంలో ఉంటే కోపంగానే, ఇంకా ప్రతి దానికి ఒప్పుకుంటూ, ఒకవేళ ఉంటే ప్రతిసారి శాంతంగా ఉండటమే, అలా చేయడం వల్ల ప్రజలు నిన్ను ఈజీగా కంట్రోల్లో తీసుకుంటారు. కానీ ఎప్పుడైతే నువ్వు కొన్నిసార్లు కోపంగా ఉండి, కొన్నిసార్లు నీ కోపంని కంట్రోల్ చేసుకొని, కొన్నిసార్లు సైలెంట్ గా ఉండటం వల్ల వాళ్ళు నిన్ను ప్రిడిక్ట్ చేయలేరు. అప్పుడు ఆ అన్ప్రెడిక్టబిలిటీయే నీకు ఒక షీల్డ్ లాగా మారుతుంది. కానీ చాలా మంది ఏమనుకుంటారంటే కన్సిస్టెంట్ గా ఒకేలా ఉండటం వల్ల ఒక ట్రస్ట్ ని బిల్డ్ చేసుకుంటామని. అవును, లాయలిటీగా ఉండటం ఇంపార్టెంటే, కానీ టూ మచ్ గా ఉండటం నీ బిహేవియర్ ని ఈజీగా ప్రెడిక్ట్ చేస్తుంది. నీ ఎనిమీస్ నీ ప్యాటర్న్స్ ని ఈజీగా కనుక్కుంటారు. అప్పుడు నువ్వు కూడా ఈజీగానే డిఫీట్ అవుతావు. ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే లాయల్ గానే ఉండు, కానీ ఫ్లెక్సిబుల్ యాక్షన్స్ తోటి ఉండు. ఫ్రెండ్షిప్స్ లలో డిపెండ్ అయ్యే ఉండు, కానీ అన్ప్రెడిక్టబుల్ స్ట్రాటజీస్ ని ఎవ్రీ టైం చూపిస్తూ ఉండాలి. ప్రజలు ఎప్పుడైతే గెస్ చేసుకుంటూ ఉంటారో ఆ టైంలో నీ హ్యాండే పైన ఉంటుంది.